ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. 2024 ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ, అలాగే BIG TALK SHOW ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. 2024 vrushaba rasi వారికి ఏ విధంగా ఉంది మనం తెలుసుకుందాం. మేషంలో గురువు సంచారం, కన్యలో కేతువు సంచారం, కుంభంలో శని స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు, మీనంలో రాహువు సంచరిస్తున్నాడు. ఈ vrushaba rasi వారు జనవరి 1 నుండి డిసెంబర్ 31వ తారీఖు వరకు వీరికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. రెండోది vrushaba rasi. ఈ vrushaba rasi వారికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఈ 2024 సంవత్సరంలో. గృహ నిర్మాణాలు చేస్తారు. ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాన్ని కూడా అద్భుతంగా పూర్తి చేస్తారు ఈ సంవత్సరం 2024లో vrushaba rasi వారు. ఈ vrushaba rasi వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. విజయాన్ని సాధించేటువంటి పట్టుదల కూడా ఉంది వీరికి. స్థల మార్పు జరుగుతుంది. ఉంటున్న ఇంట్లో నుంచి వేరే ఇంట్లోకి వెళ్ళేటువంటి గృహ మార్పు కూడా జరుగుతుంది వీరికి. ఉద్యోగస్తులకు కొంత ఉద్యోగంలో కొంత బదిలీలు మార్పులు జరుగుతాయి. కొంత అధికారంలో కూడా వెళ్తారు. అలాగే మనోవేదనతో బాధపడుతున్న వారికి ఎప్పటి నుంచో మనోవేదన నుంచి బయటపడేటువంటి సూచన కనిపిస్తున్నాయి ఈ 2024 సంవత్సరంలో ఈ vrushaba rasi వారికి. అలాగే అనారోగ్యపరంగా ఉన్న వారికి ఆరోగ్యం ఏర్పడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి ఈ మేషరాశి వారికి. మీ పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆస్తిపాస్తులు కూడా మీకు దక్కేటువంటి సూచనలు ఉన్నాయి. ఆ పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆస్తిపాస్తులు అనుభవించేటువంటి యోగం కూడా ఉంది ఈ vrushaba rasi వారికి. వివాహం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నటువంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఈ సంవత్సరం వివాహం అయ్యేటువంటి యోగం తథ్యం. అలాగే మీ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. ఉన్నత ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి అనుకున్న విధంగా ఉన్నత ఉద్యోగం లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ 2024 సంవత్సరంలో. విద్యార్థులకు అనుకున్న విధంగా చదువులో రాణింపు ఉంటుంది. చదువులో అభివృద్ధి పొందుతారు. యూనివర్సిటీస్లో మంచి సీట్ సంపాదించడం కూడా జరుగుతుంది. అలాగే ఓపిక సహనంతో ముందుకు సాగండి, విజయాన్ని మీ వశం చేసుకోండి.
చేతి వృత్తులు, బిల్డర్స్కి కొంత లాభదాయకంగా ఉంటుంది. కొంత జాగ్రత్త వహించి ముందుకు సాగండి, అన్ని లాభాలు ఇవే. చిన్న చిన్న విషయాలతో మాట పట్టింపులతో ఆందోళన పడవద్దు. భార్యాభర్తలు సఖ్యతతోటి ఉండండి, అన్యోన్యతగా మెలగండి. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. ఆ శుభకార్యాలకు సంబంధించినటువంటి కొంత ఆర్థిక పరంగా ఖర్చు చేయవలసినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో అందరూ విహారయాత్రలు చేస్తారు. ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారు. ఈ vrushaba rasi వారు అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం శ్రీ దత్తాత్రేయ స్వామిని ప్రార్థించండి. అలాగే దత్తనామాన్ని జపించండి. మీకు అధికమైనటువంటి ఫలితాలు రావడం మీరు చూస్తారు. సర్వే జనా సుఖినో భవంతు.